Very good. ఈరోజు మనం ఒక గేమ్ ఆడుకుందాం. ఏం గేమ్ అంటే రుమాలు ఆట. రుమాలు రుమాలు అని దేన్ని అంటాం? కర్చీప్ని రుమాలు అని కూడా అంటాం. ఇంకొక పేరు కూడా ఉంది దానికి, ఏంది? Very good. దానికి కర్చీపు, రుమాలు, చేతిగుడ్డ, ఈ మూడు ఉన్నాయి పేర్లు. ఇప్పుడు మనం ఆ గేమ్ ఆడదాం. అది అక్కడ ఉందో చూడండి, ఆ క్లాత్ ఉంది కదా గుడ్డ, దాన్ని ఒకరు తీసుకుంటారు. కనపడకుండా దాచిపెట్టుకొని ఇట్లా రౌండ్గా తిరుగుతూ తిరుగుతూ మీకు ఎవరు ఇష్టమవుతుందో వాళ్ళ వెనకాల పెట్టేస్తారనమాట. పెట్టిన తర్వాత వాళ్ళు చూసుకుంటే వాళ్ళు ఆ రుమాలు తీసుకొని మిమ్మల్ని తరుముకుంటారు. చూడలేదనుకో మీరే వచ్చేసి ఆ రుమాలు తీసుకొని ఎవరు వెనకాలైతే వేసారో వాళ్ళని తరుముకోవాలి. వాళ్ళు పరిగెత్తుతూ పరిగెత్తుతూ మళ్ళీ వచ్చి అదే ప్లేస్లో కూర్చోవాలి. అర్థమైంది కదా? అర్థమైందా? ఇప్పుడు అకిరానంద్తో స్టార్ట్ చేద్దాం. క్లాప్స్ కొట్టండి అందరూ. దాచిపెట్టుకోవాలి రుమాలు, దాచిపెట్టుకోవాలి. కొట్టండి క్లాప్స్. పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తాలి. ఫాస్ట్ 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 క్లాప్స్ కొట్టండి రా. ఫాస్ట్ ఫాస్ట్ తరుముకో తరుముకో, కూర్చో కూర్చునేసి కూర్చునేసి పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. Very good very good. కూర్చున్నాక అనకూడదు, కూర్చున్నాక అనకూడదు. నువ్వు కానీ ఇంకా నువ్వు రౌండ్ తిరుగు. క్లాత్ దాచిపెట్టుకో, తిరుగు. క్లాత్ దాచిపెట్టుకోవాలి. Very good. Claps కొట్టండి నాన్న. నీకెవరికి ఇష్టం వాళ్ళకి వేసేసి అది, వాళ్ళ వెనకాల పెట్టేసి. పరిగెత్తు పరిగెత్తు, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. క్లాప్స్ కొట్టాలి, కొట్టాలి క్లాప్స్. ఇటు తిరుగు ఇటు తిరుగు, తిరగాలి, ఆగకూడదు, పరిగెత్తాలి పరిగెత్తాలి. Very good very good. వచ్చి కూర్చుని నీ ప్లేస్లో కూర్చుని కూర్చుని. Very good. నువ్వు దాచిపెట్టుకో, దాచిపెట్టుకోవాలి అది క్లాత్. తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, దాచిపెట్టుకోవాలి నాన్న. ఒక రౌండ్ తిరుగు. అకిరానంద్ దాచిపెట్టుకో. ఏ నితీష్ కూర్చో. కానీ వచ్చి వచ్చి పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. క్లాప్స్ కొట్టండి నాన్న, క్లాప్స్ కొట్టండి. Fast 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 fast. కూర్చునేస్తాడు. నువ్వు నువ్వు కూడా ఇప్పుడు క్లాత్. Very good. తిరుగు. నీకెవరికి నచ్చుతుందో వాళ్ళ వెనకాల పెట్టేసి.
ఆ, వాడికే వేయకూడదు, ఇంకా వేరే వాళ్ళకి వేయాలి. తీసుకో. గుడ్. వచ్చి వచ్చి వాడు తీసు పరిగెత్తి. క్లాప్స్ కొట్టండి, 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 క్లాప్స్ కొట్టండి, కొట్టండి, కొట్టాలి, కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. కూర్చుని కూర్చుని నువ్వు కూర్చునేసి. Very good. ఈ గేమ్ బాగుందా? మళ్ళీ అందరూ అందరూ ఆడాలి, ఓకేనా? క్లాప్స్ కొట్టండి. ఏం గేమ్ ఇది? రుమాలు ఆట, కర్చీప్ గేమ్. Very good.